Of uh, increasing artificial intelligence.
మరి ఈ కృత్రిమ మేధస్సు బహుగా విస్తరిస్తున్నటువంటి దినాల్లో మనం జీవిస్తున్నాం.
Days where machines are replacing human beings.
మానవులు చేయవలసిన పనిని యంత్రాలు చేసేస్తున్నటువంటి దినాలు ఇవి.
No matter how advanced we are, soon and very soon, people will be looking for genuine.
సాంకేతిక పరిజ్ఞానంలో ఎంత ఎదిగిపోతూ ఉన్నప్పటికీ కూడా మనుషులు యథార్థత కోసం చూస్తూనే ఉంటారు.
Amen.
Amen.
And my prayer is, the Pentecostal Church in Andhra
నా ప్రార్థన ఏంటంటే, Andhra రాష్ట్రంలో ఉన్నటువంటి పెంతెకోస్తు సంఘం
will listen to what Paul is saying in Romans chapter twelve.
రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయంలో పౌలు గారు చెప్పినటువంటి మాటలకు చెవినివ్వాలనేది.
In verse nine we read, Love, let love not, uh, let now, let love be without hypocrisy.
తొమ్మిదవ వచనం,
Abhor what is evil, cling to what is good.
మీ ప్రేమ నిష్కపటమైనదై ఉండవలెను, చెడ్డదానిని అసహ్యించుకొని మంచిదానిని హత్తుకొని ఉండుడి.
Amen.
Amen.
The message I want to share to you is, the love that we share is not just only when we gather in meetings,
నేను మీతో చెప్పదలిచిన వర్తమానం ఏంటంటే, మనము పంచుకునేటువంటి ప్రేమ ఏదో ఇలాంటి కూడికల్లో మనం కలుసుకున్నప్పుడు మాత్రమే కాదు.
but then when we go back home, we are also busy with our mundane activities.
ఇక్కడికి వచ్చినప్పుడు అందరం కలుసుకుంటాం, సంతోషిస్తాం, కానీ తిరిగి ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మన దైనందినటువంటి కార్యక్రమాల్లో ఎవరికి వాళ్ళమే తలమునకలైపోతాం.
Amen.
Amen.
But my prayer is, the love that we have will be genuine,
అయితే నా ప్రార్థన ఏంటంటే, మనము కలిగి ఉన్న ప్రేమ కపటము లేనిదిగా ఉండాలి అని.
sincere, not just outside, but uh, you know, externally also.
ఏదో కేవలము ఆ ప్రేమ మాటలతో మాత్రమే కాకుండా బాహ్యంగా క్రియల చేత ప్రదర్శించగలిగేదిగా ఉండాలని.
Real, confirming the love of God in our life and in our relationship.
అది నిజముగా ఉండి మన జీవితంలోనూ మన బాంధవ్యాలలోనూ అది దేవుని ప్రేమను చూపించేదిగా ఉండాలి అని.
Amen.
Amen.
And this love should not be without pretense, not hypocritical, but or deceitful or misleading.
అలాగే ఆ ప్రేమ నటనగా కాకుండా, లేదా ఏదో ముఖం చూపించినట్లుగా కాకుండా, వేషధారణగా కాకుండా యథార్థవంతమైనదై ఉండాలని పౌలు గారు చెప్తున్నాడు.
Amen.
Amen.
John, the beloved disciple of Jesus, in John chapter one, in verse fourteen, we read,
యేసుక్రీస్తు ప్రియ శిష్యుడైన యోహాను గారు ఆయన రాసినటువంటి సువార్త ఒకటవ అధ్యాయం పద్నాలుగవ వచనములో అంటున్నాడు,
the word of God became flesh and dwelt among us, and we saw his glory, glory of the only begotten from the Father, full of grace and truth.
ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను, తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనం ఆయన మహిమను కనుగొంటిమి.
Amen.
Amen.
That's the testimony of John.
యోహాను క్రీస్తును గూర్చి ఇస్తున్న సాక్ష్యం ఇది.
My prayer is, as we enter a brand new year in a few more days,
నా ప్రార్థన ఏంటంటే, మరికొన్ని దినాల్లో క్రొత్త సంవత్సరంలోనికి అడుగు పెట్టబోతున్నాం.
that we will permit the word of God to dwell in our lives and become flesh.
అదే దేవుని వాక్యము మన జీవితములలో కూడా నివాసము చేసి శరీరమును ధరించినదై ఉండాలని.
And that we need to be showing to people who Jesus is.
అనగా ఈ శరీరమందు, ఈ దేహమందు యేసు ఎవరో అని లోకమునకు మనము చూపించగలిగే వారిగా ఉండాలని.
That will only happen when we permit the word to live in us
అదంతా ఎప్పుడు సాధ్యపడుతుందంటే ఆ వాక్యమును మనలో నివసించున్నట్లుగా మనము అనుమతించినప్పుడే సాధ్యమవుతుంది.
and experience his fullness in our life.
అప్పుడు ఆయన సంపూర్ణతను అనుభవించగలుగుతాము, ప్రదర్శించగలుగుతాం.
Amen.
Amen.
That we'll experience his grace in our life.
ఆయన కృపను మన జీవితములలో అనుభవించగలుగుతాం.
And that we'll experience or practice his truth in our life.
ఆయన సత్యమును మన జీవితాలలో మనము సాధన చేయగలుగుతాం.
May Year two thousand twenty-five be a new beginning in our life.
రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము మనందరి జీవితములలో ఒక నూతన ప్రారంభముగా ఈ దిశగా ఉండునుగాక.
Readiness in spiritual responsibility.
ఆధ్యాత్మిక బాధ్యతలలోనికి మనల్ని నడిపించేదిగా రెండు వేల ఇరవై ఐదు అనే నూతన సంవత్సరం ఉండునుగాక.
May year two thousand twenty-five be a year of restoration what the Satan has stolen from our life.
రెండు వేల ఇరవై ఐదు అనే రాబోతున్న నూతన సంవత్సరము అపవాది మన నుండి దొంగిలించిన వాటన్నిటినీ కూడా తిరిగి మనము సమకూర్చుకునేటట్లుగా ఉండునుగాక.
Amen.
Amen.
May year two thousand twenty-five be a year uh, where we need to glorify God in our in every action.
రెండు వేల ఇరవై ఐదు అనే ఆ నూతన సంవత్సరము మనము చేయు ప్రతి క్రియలో కూడా దేవునిని మహిమపరుచున్నదిగా ఉండునుగాక.
Amen. In John chapter one verse sixteen here we read,
Amen. యోహాను సువార్త ఒకటవ అధ్యాయంలోనే పదహారు వచనములు అంటాడు,
for his fullness we have all received grace upon grace.
ఎందుకనగా ఆయన పరిపూర్ణతలో నుండి మనమందరము కృప వెంబడి కృపను పొందితిమి.
Amen.
Amen.
May year two thousand twenty-five be an year where we will seek his fullness.
రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము ఆయన పరిపూర్ణతను మనము వెదికేటువంటి వత్సరముగా ఉండునుగాక.
Amen.
Amen.
When we look back on our life and our heritage,
వెనక్కి తిరిగి మన జీవితాన్ని, మనం పొందిన స్వాస్థ్యాన్ని, మన పూర్వపు రంగాన్ని చూసుకుంటే మనము ఎన్నో గొప్ప గొప్ప విషయాలు ప్రభు కొరకు సాధించాము.
yes, we have great accomplished great things. But the good news I want to share to you is,
అయితే మీతో చెప్పదలిచిన శుభవర్తమానం ఏంటంటే,
yes, it's a, that's only a shadow. God is going to do greater things in the days to come.
అది రాబోవు దినములలో దేవుడు చేయదలచిన వాటన్నిటికీ కేవలము ఛాయ మాత్రమే.
Amen.
Amen.
And for that, we need to be available in the hand of God.
రాబోయే దినాల్లో ఛాయకి వాస్తవ రూపమైన దాన్ని దేవుడు నెరవేర్చాలంటే మనమందరము దేవుని చేతిలో అందుబాటులో ఉండాలి.
Amen.
Amen.
We need to receive grace upon grace.
కృప వెంబడి కృపను పొందుకోవాలి.
Amen.
Amen.
Not just be satisfied with what we have done and say, oh, I have done, I'm getting old, I'm going to retire. No, no, no. We need to be doing great things in the, in the, by the grace upon grace in the years to come.
ఇంతవరకు నెరవేర్చిన దాని విషయమై మనము సంతోషించి నేనేదో సాధించేశాను ఇంతవరకు చాలు అనుకోవద్దు. కృప వెంబడి కృపను పొందుతూనే ఉండాలి.
Amen.
Amen.
He, and he also continues.
ఇంకా చెప్తున్నాడు పదిహేడవ వచనములో,
In verse seventeen we read, in John chapter one verse fourteen, the law has given through Moses grace and truth were realized through Jesus Christ.
యోహాను సువార్త ఒకటవ అధ్యాయం పదిహేడవ వచనం, ధర్మశాస్త్రము మోషే ద్వారా అనుగ్రహించబడెను, అయితే కృపయు సత్యమును యేసుక్రీస్తు ద్వారా కలిగెను.
Amen.
Hallelujah.
May year two thousand twenty-five be full of grace and truth for each one of us every day.
రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మనలో ప్రతి ఒక్కొక్కరికి అందులో వచ్చే ప్రతి దినము కూడా పరిపూర్ణమైన కృప సత్యములతో నిండిన సంవత్సరముగా ఉండునుగాక.
That only happened when we permit the Holy Spirit to flow in our life.
ఇదంతా ఎప్పుడు సాధ్యమంటే పరిశుద్ధాత్ముడు మనలో మన ద్వారా ప్రవహించున్నట్లుగా ఆత్మదేవునికి మనం అవకాశం ఇచ్చినప్పుడే ఆ కృపా సత్యములు మనము పూర్ణముగా పొందుకుంటాం.
Once